స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే కామద ekadashi ఎప్పుడు, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, నియమాలు ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రశుద్ధ ekadashi ని కామద ekadashiగా జరుపుకుంటారు. కామద ekadashiని హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లోకరక్షకుడైన విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈరోజు పాపాలు హరింపజేసే ekadashi కనుక స్త్రీలు ఈ ekadashi వ్రతాన్ని ఆచరిస్తే వైధవ్యం రాదని, ఉపవాసం ఉండి పూజించడం వల్ల అనేక జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. విష్ణువు అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయి. హిందూ మత గ్రంథాలలో ekadashi తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ekadashi తిథులు ఉంటాయి. ekadashi తిథిని లోకరక్షకుడు శ్రీహరి విష్ణువుకు అంకితం చేశారు. చైత్రమాసంలోని శుక్లపక్షంలో కామద ekadashi ఉపవాసం పాటిస్తారు. దీనినే సౌమ్య ekadashi, కామద ekadashi, దమన ekadashi అని కూడా అంటారు. కామద ekadashi రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజించడం వలన పాపం నశిస్తుందని, దుఃఖాల నుండి విముక్తి పొందుతారని విశ్వాసం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఏప్రిల్ నెలలో కామద ekadashi ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, పూజా విధానం, నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష ekadashi తిథి ఏప్రిల్ ఏడున రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ శుక్లపక్ష ekadashi తిథి ఏప్రిల్ ఎనిమిదిన తొమ్మిది గంటల పన్నెండు గంటలకు ముగుస్తుంది. హిందూ మతంలో ఉదయ తిథి పూజకు అర్హంగా పరిగణించబడుతుంది. అంటే ekadashi తిథి సూర్యోదయం నుంచి లెక్కించబడుతుంది కనుక ఉదయ తిథి ప్రకారం కామద ekadashi ఏప్రిల్ ఎనిమిదిన జరుపుకోనున్నారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు, విష్ణువుకు పూజ చేస్తారు. కామద ekadashi పూజా విధానం. చైత్రశుద్ధ ekadashi రోజునే కామద ekadashi అని, దమన ekadashi అని పిలుస్తుంటారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణను ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. కామద ekadashi నాడు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. తరువాత దేవతలను ధ్యానించాలి. ఉపవాసం ఉంటానని సంకల్పం చేయాలి. దీని తర్వాత శ్రీహరి విష్ణువు విగ్రహం లేదా చిత్రపటాన్ని ఆలయంలోని వేదికపై శుభ్రమైన పసుపు వస్త్రాన్ని పరిచి ఉంచాలి. దీని తర్వాత పసుపు, అక్షింతలు, గంధం, పువ్వులు మొదలైనవి దేవునికి సమర్పించాలి. దీనితో పాటు అరటిపళ్ళు, పంచామృతం, తులసి దళాలు, సగ్గు బియ్యంతో చేసిన పాయసం, స్వీట్లు విష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. అగరత్తులు, దీపాలు వెలిగించాలి. తర్వాత విష్ణువు మంత్రాలను జపించాలి. విష్ణు చాలీసా, కామద ekadashi వ్రత కథను పఠించాలి. పూజ అనంతరం హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈరోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించాలి. కామద ekadashi పూజా నియమాలు. కామద ekadashi రోజున రాత్రి నిద్రపోకుండా జాగారం చేయాలి. విష్ణువుని కీర్తిస్తూ భజనలు పాడాలి. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దక్షిణ ప్రసాదం ఇవ్వాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున జుట్టు, గోళ్ళను కత్తిరించకూడదు. ఉపవాసం చేసిన వారు నిద్రపోకూడదు. మాంసం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఎవరిని దూషించకూడదు.